అయితే పద్యాలు, శ్లోకాలు, కవిత్వాలు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే వాటికి సంబంధించిన అలంకారాలు కానీ, లేకపోతే ఛందస్సు కానీ, లేకపోతే సందులు సమాసాలు కానీ, సో ఇట్లా గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూకి సంబంధించినవి కొన్ని ఉంటాయి. చిన్నప్పుడు మనం చదువుకునే ఉంటాం, ఎగ్జామ్ కోసం కొన్ని పద్యాలు నేర్చుకున్నప్పుడు ఆ పద్యాల్ని వాటి పదాలని ప్రతి పదం విడదీసి వాటికి అర్థాలు నేర్పించి సో అట్లా మనం ఎగ్జామ్ కోసం చదువుకునేటోళ్ళం. సో ఇట్లాంటి పద్యాలు కొన్ని ఉంటే ఇంకొన్ని పద ఇంకొన్ని పద్యాలు ఉంటాయి. అవి ఎట్లుంటాయంటే మనకు నిజ నిజ జీవితంలో చాలా ఉపయోగపడి ఉంటాయి, ఉపయోగపడతానే ఉంటాయి. ఆ పద్యాలు ఇప్పటికీ గుర్తుంటాయి వాటి అర్థాలతో సహా. ఎట్లా అంటే ఇప్పుడు వేమన పద్యాలు ఉన్నాయి. ఏది మన అనగననగరాగా మతిశయిల్లుచునుండు అనే పదం పద్యం ఏదైతే ఉందో, సో అది వాటికి అర్థం తెలుసు, ఆ పద్యం ఇప్పటికి కూడా తెలుసు, మనకు అది మైండ్లో ఫిక్స్ అయిపోయింది. సో వీటితో పాటు కొన్ని డాంబికానికి చెందిన పద్యాలు ఉంటాయి. అంటే నా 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 దృష్టిలో డాంబికం ఏంటంటే నాకు ఒక పద్యం ఇప్పటికీ గుర్తుంది, బట్ దాని అర్థం ఇప్పటికీ తెలియదు. అప్పుడు కూడా ఏదో రెండు మూడు రోజులు గుర్తుండొచ్చు కావచ్చు, అది కాలగర్భంలో కలిసిపోయింది. సో ఆ డాంబికమైన పద్యం ఏంటంటే, డాంబికం అంటే ఏంటి ఏంది లేదు, నథింగ్ బట్ ఏతులు అంతే. ఆ పద్యం ఏంటంటే అటచని అటజని కాంచె భూమీశ్వరుడంబర చుంబి శిరస్సరఝరీ పటల ముహుర్ ముహుర్లుడ తబంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరుపుల్లో కలాపే జాలమే అని ఒక పద్యం ఉంటుండే. సో ఆ పద్యం ఇప్పటికీ వచ్చు. బట్ ఇట్లాంటి పద్యాలు చదివినప్పుడు మనకు ఒక రకమైన ఫీల్ ఉంటుంది. ఓరని అమ్మ, నేను కూడా తెలుగు పండితున్నో సంస్కృత పండితున్నా ఏంద్రా నాయన, నేను ఈ రేంజ్లో చదువుతున్నా అన్నంత ఫీల్ ఒకటి ఉంటుంది. సో ఈ ఇట్లాంటి పద్యాలు వాటి అర్థాలు మనకు తెలియదు. ఇంకొకటి ఏంటంటే వాటిని ఎప్పుడు యూజ్ చేసే సందర్భం కూడా రాకుంటుంది, అది బహుశా రాకపోవచ్చు. సో ఇంకోటి ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఇది కవిత్వం, కలేకూరిప్రసాద్ గారికి సంబంధించిన కవిత్వం. బుక్ పేరు అంటరాని ప్రేమ. సో ఇట్లాంటి కవిత్వాన్ని మనం ఒక చదువురాని నిరక్షరాస్యుని దగ్గరికి తీసుకెళ్ళి చదివినా, లేకపోతే ఒక ఊర్లో అవ్వ తాతల దగ్గరికి వెళ్ళి ఇట్లాంటి కవిత్వాన్ని చదివినా వాళ్ళు ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళేమీ ఈ ఛందస్సులు, అలంకారాలు, నుడికారాలు, టమాటాలు, మిరపకాయలు, మిరియాలు వచ్చిన వాళ్ళేం కాదు, కానీ ఈ కవిత్వాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఈ కవిత్వం గుండె లోతుల్లోకి తగిలితే ఖచ్చితంగా వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటారు, ఖచ్చితంగా కళ్ళల్లో నీటి సుడులు తిరుగుతాయి. సో అట్లాంటి కవిత్వం ఇది. ఇట్లాంటి కవిత్వాన్ని ఎవడు రాయగలరంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఉండి దానికి సంబ అక్కడ ఉన్న ఏదైతే డిస్క్రిమినేషన్ కానీ, అంటరానితనం కానీ, అది వాడు ఏదైతే వెలి వెలివేతకు గురైండో ఆ బాధని కానీ అనుభవించినోడు మాత్రమే ఇట్లాంటి పదునైన కవిత్వాన్ని రాయగలడు. ఖచ్చితంగా ఈ కవిత్వం నువ్వు ఆ నీ క్లాస్లో ఆ వెనక బెంచ్లో ఉన్న మొద్దు సుద్దకు చదివి వినిపించినా కానీ వాడు ఈజీగా అర్థం చేసుకోగలుగుతాడు. సో అట్లాంటి కవిత్వం ఇది. సో అందులో ఇందులో ఒక ఈ అంటరాని ప్రేమ అనే పుస్తకంలో ఒక కవిత ఉంది, అంటరాని కవిత్వం అని. సో కలేకూరి ప్రసాద్ గారు తన ప్రేయసి గురించి రాస్తాడు. సో అంటరాని ప్రేమ. సో ఇప్పటికీ అంటరాని ప్రేమ అంటేనే మీకు అర్థమైపోయి ఉండాలి అది దేనికి సంబంధించింది, ఏంటి సంగతి అని. సో దాని గురించి చదువుతా వినండి. గాయాలు సలుపుతున్న గుండెల మీద నీ పాదముద్రలనే కదా మోశాను, చావు ముసురుకొస్తున్నా నీతో బతుకునే కదా కోరుకున్నాను, ప్రేమ కోసమే బతకలేకపోయినా కనీసం ప్రేమ కోసమే చద్దామనుకున్నాను. చూడండి, గాయాలు సలుపుతున్నా గుండెల మీద నీ పాదముద్రలనే కదా మోశాను, చావు ముసురుకొస్తున్నా నీతో బతుకునే కదా కోరుకున్నాను, ప్రేమ కోసమే బతకలేకపోయినా కనీసం ప్రేమ కోసమే చద్దామనుకున్నాను. ప్రియా, పొద్దుటన్నంలో పెరిగేసి నువ్వు పెట్టిన సందేల బువ్వ సాక్షిగా నా చావుకి కారణమేంటో నిజం చెప్పవా? ప్రియా, పొద్దుటన్నంలో పెరిగేసి నువ్వు పెట్టిన సందేల బువ్వ సాక్షిగా నా చావుకి కారణమేంటో నిజం చెప్పవా? ప్రియా, బతికినంతకాలం నిన్నిట్టాగే పిలవాలని నా గుండె నెత్తురు భాష ఎంతలా తన్నకలాడాయో తెలుసా? చీకటి మాటున మన శరీరాలు పెనవేసుకుపోయేప్పుడైనా నిన్ను అమ్మగోరు అని పిలవడం తప్ప బతికినంతకాలం కోరిక తీరనే లేదు. ప్రియా, బతికినంతకాలం నిన్నిట్టాగే పిలవాలని నా గుండె నెత్తురు భాష నన్నెంత తన్నకలాడాయో తెలుసా? చీకటి మాటున మన శరీరాలు పెనవేసుకుపోయేప్పుడైనా నిన్ను అమ్మగోరు అని పిలవడం తప్ప బతికినంతకాలం కోరిక తీరనే లేదు. మీ వాళ్ళంతా నన్ను రచ్చబండ కీడ్చి పందిరి గుంజకు కట్టేసి నన్ను గొడ్డును బాదినట్టు బాడుతు బాదుతుంటే నేను నవ్వుకున్నాను. మీ వాళ్ళంతా నన్ను రచ్చబండ కీడ్చి పందిరి గుంజకు కట్టేసి నన్ను గొడ్డును బాదినట్టు బాదుతుంటే నేను నవ్వుకున్నాను. దీనంగా తలలు వంచుకు నిలబడ్డ నా జాతి జనాల్ని చూసి ఎంత జాలిపడ్డాను. సంగతేందిరా అని మీ వాళ్ళెవరైనా మీ వాళ్ళ మీ వాళ్ళెవరన్నా అడిగితే నిన్ను ప్రేమించానని అరిచి చెబుదామనుకున్నాను. కానీ నేను దొంగనని రచ్చబండ ఆరోపణ సాక్షివి నువ్వే కదా. దీనంగా తలలు వంచుకు నిలబడ్డ నా జాతి జనాల్ని చూసి ఎంత జాలిపడ్డాను. సంగతేంద్ర అని మీ వాళ్ళెవరన్నా అడిగితే నిన్ను ప్రేమించానని అరిచి చెబుదామనుకున్నాను. కానీ నేను దొంగనని రచ్చబండ ఆరోపణ సాక్షివి నువ్వే కదా. చచ్చిన శవాలను తగలబెట్టడం నాకు తెలుసు, కానీ బతికుండగానే మీ వాళ్ళు నాకు నిప్పు పెట్టారు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. పాదిరిగారు చెప్పిన ప్రభువు మాటలు గుర్తొస్తూనే ఉన్నాయి. చచ్చిన శవాలను తగలబెట్టడం నాకు తెలుసు, కానీ బతికుండగానే మీ వాళ్ళు నన్ను నిప్పు పెట్టారు.
మనం గడిపిన నిద్రలేని రాత్రులకు సాక్షిగా నీ కంట్లో ఒక్క కన్నీటి చుక్కైనా మెరిసినా నిన్ను నీ వాళ్ళను క్షమించేవాణ్ణి. వింటున్నారా? మనం గడిపిన నిద్రలేని రాత్రుల సాక్షిగా నీ కంట్లో ఒక్క కన్నీటి చుక్క మెరిసినా నిన్ను నీ వాళ్ళను క్షమించేసేవాణ్ణి. గుండెల్లో నువ్వు రగిలించిన నిప్పుల కుంపటి వంటి మీద నీ వాళ్ళ వంటి మీద నీ వాళ్ళంటించిన కిరసనాయిలు మంటలు ఏ బాధ ఎక్కువని అడిగితే ఇప్పుడు చెప్పలేను. గుండెల్లో నువ్వు రగిలించిన నిప్పుల కుంపటి వంటి మీద నీ వాళ్ళంటించిన కిరసనాయిలు మంటలు ఏ బాధ ఎక్కువని అడిగితే ఇప్పుడు చెప్పలేను. ప్రియా, ఈ మంటలు నన్ను అలుముకుంటుంటే నువ్వు నన్ను వాటేసుకున్నట్టే ఉంది. ప్రియా, ఈ మంటలు నన్ను అలుముకుంటుంటే నన్ను నువ్వు వాటేసుకున్నట్టే ఉంది. సో ఇది అంటరాని ప్రేమ అనే ఒక కవిత ఇది. సో ఎంత అద్భుతమైన కవిత అంటే ఎవరు చదివినా ఈజీగా అర్థమైపోతుంది. సో ఎంత అనుభవించిండో అసలు ఆ ప్రేమ ఏందో మనకు చదువుతుంటేనే అర్థమైపోయింది. సో ఇట్లాంటి పదునైన కవిత్వాలు ఇంకా చాలా ఉన్నాయి. ఖచ్చితంగా కాలగర్భంలో కలిసిపోయిన ప్రతిదీ వెలికి తీయాల్సిందే. ఈ బాధని దండోరా మోగించి సాటించి చెప్పాల్సిందే.